ఈ సమయం ముందు ప్రభు దయాల్ గారు దేవుని వాక్యం అందిస్తారండి. చప్పట్లు దేవుని ఆహ్వానించుదాం. Praise the Lord. Hallelujah.
ప్రభునందు కూడి వచ్చిన దైవజనులందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఇక్కడికి ఆహ్వానం పలికిన కుటుంబానికి మా వందనాలు. ఈ సిజేఎస్సిని స్థాపించి మనల్ని ఇలాగ ఐక్యపరిచిన మన ఆ, ఆర్చ్ బిషప్ చేగుడి JOSHUA DANIEL గారికి, నాయకులుగా అందరినీ సిద్ధం చేసినందుకు ఆయనకి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ, మనకి టైం లేదు, నేను మీకు వాక్యము చెప్పాలనుకోవట్లేదు, కానీ ఒక విషయాన్ని మాత్రం తెలియజేస్తాను. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనం నుండి, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును, నేను మోషేకు తోడైయుండునట్లు నీకును తోడైయుందును, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఇది అద్భుతమైన ఆశీర్వాదపు బలపరిచే దేవుని వాగ్దానం. ఇది మన సహవాసంలో JOSHUA DANIEL గారికి ప్రభు అనుగ్రహించినందువలనే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎవరు తోడుగా లేకపోయినా, ఎవరు ఎదురు తిరిగినా, ఎవరు వెనక జారినా వారి విషయంలో చింతిస్తూ వారిని కట్టుకుంటూ బలపరుస్తూ వెనక్కి విసిరేయకుండా, వీళ్ళతో మనకి ఇంకా పని లేదు అని అనకుండా, జారిపోయిన వారిని కూడా చేయూత ఇచ్చి, ఒకసారి వచ్చి వెనక్కి జారిపోయిన వారిని కూడా వెనకాల అందరూ వ్యతిరేకతలు చెప్పిన ఈయన మంచివాడు కాదండి, ఈయన ఎలాంటి వాడండి, ఈయన వదిలేయండి అని మాలాంటి వాళ్ళు చెప్పామనుకోండి, చెప్తే మనం ఏమైనా మంచి వాళ్ళమా? మనలను ప్రేమించిన దేవుడు మనల్ని వదిలిపెట్టకుండా ఈ స్థాయికి చేపట్టుకుని నడిపిస్తే, అలాంటి వారి మీద మనము ప్రేమ చూపించకపోతే, వారిని చేయూత ఇవ్వకపోతే దేవుడే మనల్ని లెక్కడుగుతాడు. కాబట్టి మనము అలాంటి వారి పట్ల శ్రద్ధ చేయాలి, ఒకరికి ఒకరము తోడుండాలి, రేపు మనం పడిపోతే లేపేవాడు కావాలి అని ఒక్కొక్కరిని బలపరుచుకుంటూ బహుదీనుడిగా నడుచుతున్న దైవజనుడు ఆయన. ఆయన ఆ, స్థాయికి, ఆత్మీయ స్థాయికైనా, దేవుడు లేపిన ఉన్నత స్థాయికైనా మనము ఇక్కడ ఉండడానికి, ఆయన ప్రక్కన ఉండడానికి కూడా నేను తగనని నేను అనుకుంటున్నాను. కాబట్టి అలాంటి స్థితిలో నేను చూసింది కాదు, మీరు చూసిందే చెప్పండి. పెద్దవాళ్ళను ఎంత గౌరవంగా ఆయన పలకరించడం, ఆ బలిపీఠాన్ని ఎంత గౌరవించడం, ఎంత దీనుడిగా తగ్గించుకుని ఉండటం, అది నాయకుని యొక్క ఉన్నతమైన లక్షణం. ఈ ఉన్నతమైన లక్షణం వల్లనే ప్రభువు అనేకులను చేర్చారు. ఒంటరిగా పోరాడితే ఇంతమందిని ఇక్కడ చూస్తున్నాం. నేను వెళ్ళిన స్థలాలన్నింటిలో అన్ని జిల్లాలలో అక్కడ చూస్తే మనం అసలు సముద్రంలో నీటి బొట్టు లాంటి వాడు. నేను అక్కడికి వెళ్ళి చూసిన విషయాలు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఆతిథ్యం ఇచ్చేవారు, అన్ని రకాలుగా సహకరించారు, పిలిస్తే పరిగెట్టేవాడు దేవుడిచ్చాడు. అంటే.
అన్ని వేళలా దేవుడు తోడై ఉండి నడిపించడం అనేది ఒక అద్భుతమైన విషయం. ఇక్కడ చెప్పబడిన మాట మళ్ళా ఐదో వచనము, నీవు బ్రతుకు దినములన్నింటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. ఏమండి, ఏ మనుష్యుడు నిలవలేకయుండును. ఆ ధైర్యమే ఆయన అంతగా నడిపిస్తుంది. ఎవరున్నారండి అండ? నాయకులు ఉన్నారా, ప్రభుత్వం ఉందా, ఎవరు లేకపోయినా సరే ధైర్యంగా వెళ్ళి అధికారులతో మాట్లాడటం, ఆ చట్టాలు పట్టుకుని శాసించటం, అధికారులు గడగడ వణకటం, ఇదే కదా మన అండ. లేకపోతే మనం ఏం చేయగలం? ఏమి చేయలేం కదా. బలహీనమైన మనకు ఈ అద్భుతమైన కృపను దేవుడు దేవుని సేవకుని ద్వారా మనకి ఇచ్చారు. తర్వాత ఆరో వచనంలో ఏమనున్నది, మోషేకు తోడై ఉండినట్లు నేను నీకు తోడై ఉందును అన్నాడు. నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఈ నిబ్బరము ధైర్యము దేవుని వల్లనే వస్తుంది. అలా దేవుని చేత వాడబడే గొప్ప దైవజనుని కొరకు మనం దినదినము ప్రార్థన చేసి బలపరుచుకోవాలి. దేవుడు దీర్ఘాయుషు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనం ప్రభుని బ్రతిమలాడుకుందాం. ఒకానొక యుద్ధములో ఏడో అధ్యాయానికి వెళ్ళేసరికి ఏం జరిగిందంటే, ఇక్కడ ఒక యుద్ధం వచ్చింది. హాయి అనే పట్టణము, అక్కడ చిన్న పట్టణమైన అక్కడ జరిగిన సన్నివేశంలో ఇశ్రాయేలీలు ఓడిపోవడం జరిగింది. ఆ వేదన అందరికంటే ఎక్కువ ఎవరు పడ్డారు అంటే యెహోషువ పడ్డాడు. ఆయన కన్నీళ్లతో మునిగిపోయాడు, మోకాళ్ళ మీద పడ్డాడు. పడి గడగడ వణుకుతూ, ప్రభువా వీరి చేతికి అప్పగించడానికి తీసుకొచ్చావా, ఎందుకని ఇలా జరగాలి అని కన్నీళ్లతో ఆయన రోదిస్తున్న సమయంలో దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉండి ధైర్యం కలిగి ఉండు, ఇక్కడ ఇశ్రాయేలీలు నా మాట తప్పారు. చూసారా, ఒక సంఘములో సమాజంలో ఒక అవిధేయత ఉంటే అక్కడ వచ్చే అపజయము చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి మనకి ముందుగా ఏమి హెచ్చరిక చేస్తున్నారు ఎక్కడ మీటింగ్లోనైనా? పరిశుద్ధతను కాపాడుకోవాలి. దైవజనులు పరిశుద్ధతను కాపాడుకోవాలి. మనము పవిత్రతను కోల్పోతే మన సంఘము పాడవుతుంది. అపవాది మన మధ్య ఉంటే మనం అపజయము పాలవుతాము అని అనేక సార్లు హెచ్చరించారు కదా. కాబట్టి మనము పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఇక్కడ ఆకాన్ అనే ఆయన చేసిన ఒక్క పొరపాటు ఏమండి, ముప్పై ఇద్దరు ఏమండి ముప్పై ఆరుగురు చనిపోయారు. అది మనం నాలుగో వచనము, ఐదో వచనంలో, ఏడో అధ్యాయంలో చూస్తాం. అంతమంది కొరకు గడగడ వణుకుతూ ఆయన ప్రార్థన చేశారు. తొమ్మిది తొమ్మిదవ వచనంలో ఆయన కన్నీళ్లతో చేసిన ప్రార్థన, కనానీయులు ఈ దేశ నివాసులను విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి క్రింద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయదు అని ప్రార్థన చేయగా. అదే దేవుని సేవకులు ఒంటరిగా కూడా మోకరించి చేసే ప్రార్థన అదే. ఇందులో మేము ఓడిపోతే, ఇందులో మేము అపజయం పాలైతే అందరూ నవ్వేటట్టుగా ఉంటుంది. అలా ఉండనివ్వద్దు, నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఎల్లప్పుడూ ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ముందుకు సాగుతూ ఉంటే మనము ఆటంకముగా ఉండకూడదు, ఆకాను లాంటి వారుగా ఉండకూడదు, ఎదురాడేవారుగా ఉండకూడదు, పాపము దాచిపెట్టి నష్టము కలిగజేసేవారుగా మనం సహవాసంలో ఉండకుండా దీవెనకరంగా ఈ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీలో అందరూ కూడా ఒకే కుటుంబముగా ఎవరి సమస్య అయినా ఒక్కరి సమస్యగా భావించి ఇప్పటి వరకు పరిగెట్టారు. నా సమస్యలో కూడా మీరు చాలా మంది వచ్చారు. దేవుని సేవకులు చెప్పారంటే ఫోన్ చేసి వెళ్ళండి అంటే చాలు, ఎంతెంత దూరాల నుండి మీరు పరిగెట్టుకుని ఆ కలెక్టరేట్కి వచ్చారు, మీకు అవసరమైన దగ్గరికి వచ్చారు. అలాగా ఒకరికొకరు తోడుగా పరిగెడుతున్నందుకు దేవుని స్తుతిస్తున్నాం. ఇది ఆగిపోకుండా అంతవరకు సాగేదిగా ఉండాలనేది ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశము. అందుకే మనల్ని అందరినీ కలిపారు. మనకిచ్చిన నాయకుని విషయంలో మనము నమ్మకంగా ముందుకు సాగుతూ సంఘాన్ని, సహవాసాన్ని, ఈ సిజేఎన్సీని ఇక్కడ నుండి మన రాష్ట్రమంతా వ్యాపింపచేస్తూ నమ్మకస్తులను సంపాదించి ఇంకా దేశవ్యాప్తంగా కూడా వర్ధిల్లులాగున మనం ప్రార్థన చేస్తూ నశించే క్రైస్తవుల కొరకు, ఇబ్బందుల్లో ఉన్న క్రైస్తవ జనము కొరకు దేవుని దీవెన దొరుకులాగున మనమందరము ప్రార్థన చేయాలి. Thank you. God bless you.
మంచిదండి. మరి చక్కటి వాక్య సందేశాన్ని, అమూల్యమైన మాటలు మరి దైవజనులు ప్రభుదయాల్ గారి నుంచి ప్రభు మనందరితో కూడా మాట్లాడారు. మరి ఈ సమయం అందు కూడిక తరపున అయ్యగారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తానండి.